అబ్రకదబ్రా దబ్రక అబ్రా, మాయావి శకాల ఒక్కసారి రా.
ఇంతకీ నన్ను ఎందుకు పిలిచారు అడవిరాజా?
నేను నా భార్యతో కలిసి నా తమ్ముణ్ణి చూడ్డానికి వెళ్ళాలి.
అయితే మరి నిన్ను ఎవరాపారు? వెళ్ళు, కాని నన్నెందుకు పిలిచావ్?
ఇది చాలా రోజుల ముందు జరిగిన విషయం. ఒక అడవిలో ఒక సింహం ఉండేది. దానికి కొన్ని మాయావి మంత్రాలు కూడా తెలుసు. కాని కొద్ది రోజులుగా సింహం చాలా నిరాశగా ఉండడం మొదలుపెట్టింది. ఒకరోజు చెరువు ఒడ్డున సింహం నిరాశగా ఉండడం చూసి దాని భార్య దానితో ఇలా అంది.
ఏమైందండి? చాలా రోజులుగా చూస్తున్నాను, మీరు చాలా నిరాశగా ఉంటున్నారు.
కొన్ని రోజుల నుండి నాకు నా తమ్ముడు ఎంతగానో గుర్తొస్తున్నాడు. చిన్నప్పుడు నేను నా తమ్ముడు వాళ్ళ అడవిలో ఎంతగానో ఆడుకునేవాళ్ళం.
ఒకవేళ విషయం అదే అయితే గనక మీరు వెళ్లి కలవండి.
కానీ ఎలా కుదురుతుంది? నేను నా అడవిని వదిలేసి తనని కలవడానికి వెళ్ళానంటే అప్పుడు నా అడవి ఒంటరిదైపోతుంది కదా.
ఆ మాట అని సింహం కాముగా అయిపోయాడు. ఆ తర్వాత భార్య వైపు చూసి కోపంగా ఇలా అన్నాడు.
అలాగే నిన్ను కూడా అడవిలో ఒంటరిగా వదల్లేను. ఎందుకంటే నీకసలు ఏమీ తెలీదు. ఎప్పుడు చూసినా ఒక ముస్తాబే చేసుకుంటూ ఉంటావు. ఇంకో పని కూడా చేతకాదు.
మీరు రోజంతా ఎప్పుడూ నా మేకప్ వెంటే పడతారు. అరే, అడవికి రాజుకి భార్యని నేను రాణిలా కనిపించక తప్పదు. కానీ నా దగ్గర మీ సమస్యకు ఒక పరిష్కారం ఉంది.
ఏంటా పరిష్కారం?
మీకు మ్యాజిక్ తెలుసు కదా, మరి ఏదో ఒక మ్యాజిక్ చెయ్యండి. ఇంకొకటి, నేను కూడా మీ తమ్ముణ్ణి కలవడానికి మీతో పాటు వస్తాను.
<laughs> అప్పుడప్పుడు నువ్వు కూడా తెలివిగానే మాట్లాడుతూ ఉంటావు.
నేను ఎప్పుడూ తెలివిగానే మాట్లాడతాను. కానీ మీరు ఎప్పుడైనా నన్ను తిట్టడం ఆపి నా మాట వింటే కదా.
సింహం తన భార్య మాటకి సమాధానం ఇవ్వకుండానే గుహలోపలికి వెళ్ళిపోయాడు. ఇంకా మంత్రం జపించడం మొదలుపెట్టాడు.
అబ్రకదబ్రా దబ్రక అబ్రా, మాయావి శకాల ఒక్కసారి రా.
సింహం ఆ మంత్రం పలికాడో లేదో ఇంతలోనే గుహలో ఎరుపు రంగు పొగ వ్యాపించింది. ఆ పొగ లోపల నుండి ఒక అమ్మాయి బయటికి వచ్చింది.
ఇంతకీ నన్ను ఎందుకు పిలిచారు అడవిరాజా?
నేను నా భార్యతో కలిసి నా తమ్ముణ్ణి చూడ్డానికి వెళ్ళాలి.
అయితే మరి నిన్ను ఎవరాపారు? వెళ్ళు, కాని నన్నెందుకు పిలిచావ్?
సింహం షలాకా వైపు చూసి తన సమస్యని షలాకాకి చెప్పడం మొదలుపెట్టాడు.
ఓహో, అయితే ఇదా నీ సమస్య. మీరెందుకు కంగారు పడతారు? నా దగ్గర మీ సమస్యకి ఒక పరిష్కారం ఉంది. మీరు బిందాస్గా మీ భార్యతో కలిసి మీ తమ్ముణ్ణి కలవడానికి వేరే అడవికి వెళ్ళండి. నేను నా మాయావి శక్తులతో మీ గుహ బయట మైనంతో ఒక సింహాన్ని తయారు చేస్తాను.
ఇది చాలా దారుణమైన ఆలోచన. ఒకవేళ బయట ఎండకి మైనం కరిగిపోతే అప్పుడు నా బండారమంతా బయటపడిపోతుంది కదా.
మీరేం కంగారు పడకండి. మీరు తిరిగి అడవికి వచ్చేంతవరకు మీ మైనం బొమ్మని నేను జాగ్రత్తగా చూసుకుంటాను.
షలాకా మాటలు విని సింహం దాని భార్యతో కలిసి సంతోషంగా వెళ్ళిపోయాడు. షలాకా తన మాయా శక్తులతో గుహ బయట ఒక మైనం బొమ్మని సృష్టించింది. దూరం నుండి చూస్తే అది నిజమైన సింహంలా కనిపిస్తుంది. ఒకరోజు ఏం జరిగిందంటే, అడవిలో ఉన్న జంతువులన్నీ చెరువులో నీళ్లు తాగుతున్నాయి. ఇంతలోనే అక్కడికి ఒక పెద్ద నీలం రంగు పిల్లి వచ్చింది.
నాకు చాలా దాహంగా ఉంది. నేను కూడా మీతో పాటు ఇక్కడ నీళ్లు తాగొచ్చా?
నువ్వు ఈ అడవికి చెందిన పిల్లిలా లేవే. అలాగే నీ ఆకారం కూడా చూడ్డానికి మిగతా పిల్లుల కన్నా పెద్దగా ఉంది. నువ్వు ఎక్కడి నుండి ఇక్కడికొచ్చావు?
నేను ఆఫ్రికా అడవుల్లో ఉండే పిల్లిని.
మరి వేరే అడవి నుండి వచ్చిన జంతువులకి మా చెరువులో నీళ్లు తాగే అనుమతి ఇవ్వము.
నేనేదో మొహమాటం కొద్దీ మిమ్మల్ని అడుగుతున్నాను. కాని మిమ్మల్ని మీరు ఏదో గొప్పగా అనుకుంటున్నారు. మీరు ఈ అడవికి రాజు కాదు కదా నేను మీ దగ్గర అనుమతి తీసుకోవడానికి.
అలా అని పిల్లి చెరువులో నీళ్లు తాగడం మొదలుపెట్టింది. తరువాత అక్కడ్నుండి వెళ్ళిపోయింది. మరుసటి రోజు బోలు నక్క దాని భార్యతో కలిసి ఆహారం తింటోంది. ఇంతలోనే అక్కడికి నీలం పిల్లి వచ్చి నించుంది.
ఎవరు నువ్వు? చూస్తుంటే నువ్వు ఈ అడవికి చెందిన దానిలా లేవే.
నేనొక ఆఫ్రికా పిల్లిని. ప్రస్తుతం నాకు చాలా ఆకలిగా ఉంది.
అయితే మేమేం చేయాలి?
నోరు మూసుకొని మీ ఆహారం నాకు ఇవ్వండి. ఇంకా ఇక్కడి నుండి వెళ్ళిపోండి.
ఇక్కడ్నుండి వెళ్ళిపో నీలం పిల్లి, లేదంటే నిన్ను కొట్టి కొట్టి పచ్చడి చేసేస్తాం మేము.
నీలం పిల్లికి చాలా కోపం వచ్చింది. అది వేగంగా బోలు నక్క ఇంకా దాని భార్యని తన గోర్లతో గాయపరిచింది. ఇంకా వాటి ఆహారం తీసుకుని అక్కడ్నుండి పారిపోయింది.
నిజంగా నువ్వు ఎందుకూ పనికిరావు. ఒక పిల్లిని ఆపలేకపోయావు.
నేనింత ప్రమాదకరం ఇంకా వేగంగా ఉండే పిల్లిని ఎక్కడ చూడలేదు.
ఆ రోజు నుండి అడవిలో నీలం పిల్లి అరాచకాలు ఎక్కువయ్యాయి. అది ఎవరి ఆహారం కావాలనుకుంటుందో వాళ్ళ ఆహారం తీసుకుని పారిపోతుంది. నీలం పిల్లికి వ్యతిరేకంగా అడవిలో జంతువులన్నీ ఒకటయ్యాయి.
ఆఫ్రికా నుండి వచ్చిన ఆ నీలిపిల్లి అరాచకాలు మన అడవిలో రోజురోజుకి ఎక్కువైపోతున్నాయి.
మీరు చెప్పింది నిజమే ఏనుగు తాత. అలాగే ఆ పిల్లి చాలా చురుగ్గా ఉంటుంది. ఎవరైనా తనని ఏమైనా చెయ్యాలనుకున్నా చెయ్యలేకపోతున్నారు.
ఆ పిల్లి నా మొహం మీద పంజాలతో దాడి చేసి నన్ను గాయపరిచింది మిత్రులారా. ఇక మనం తనని ఉపేక్షించకూడదు.
చాలు, ఇంకా ఇప్పుడు మనం ఆ పిల్లి గురించి మన అడవిరాజుకి కంప్లైంట్ చేసి తీరాల్సిందే. ఇంకా మనం ఎక్కువ రోజులు కామ్గా ఉండలేము.
ఇంతలోనే చెట్టుమీద నుండి నీలం పిల్లి కిందికి దూకి వాటి ఎదురుగా వచ్చి నించుంది. ఇంకా కోపంతో ఇలా అంది.
అవునా? మీరందరూ నాకు వ్యతిరేకంగా ఒకటవుతున్నారా? అలాగే నా మీద అడవి రాజుకి కంప్లైంట్ చేయాలనుకుంటున్నారా? వెళ్ళండి, వెళ్ళి మీ సరదా తీర్చుకోండి. ఏం చేసుకుంటారో చేసుకోండి. నేను ఎవ్వరికీ అస్సలు ఎప్పటికీ భయపడను.
అప్పుడు ఏనుగు కోపంతో పళ్ళు కొరకడం మొదలుపెట్టింది. ఇంకా ఇలా అంది.
నీలం పిల్లి, బహుశా నీకు మా అడవిరాజు గురించి ఏమీ తెలీదనుకుంటా. ఒకవేళ నువ్వు చేసే పనుల గురించి తనకి తెలిసిందంటే తను అక్కడికక్కడే నిన్ను చంపేస్తాడు.
తనేంటి నన్ను చంపేది? నేను మీ అందరి కళ్ళ ముందు ఆ అడవిరాజు ప్రాణాలు తీసేస్తాను. ఒకవేళ నమ్మబుద్ధి కాకపోతే అందరూ నాతో రండి.
ఈ మాట విని జంతువులన్నీ ఆశ్చర్యంతో పిల్లివైపు చూడ్డం మొదలుపెట్టాయి. కాసేపటికే జంతువులన్నీ సింహం గుహ బయట వచ్చి నించున్నాయి.
అదిగో అక్కడ ఆ గుహ బయట మీ అడవిరాజైన సింహం అక్కడ నిల్చోనున్నారు కదా.
ఏంటి, నీకు కళ్ళు సరిగ్గా కనిపించవా ఏంటి?
ఇప్పుడు మీరు మీ కళ్ళారా ఆ సింహం నా పంజా దెబ్బతో చనిపోవడం చూస్తారు.
అలా అంటూ ఆ నీలం పిల్లి పరిగెడుతూ ఆ సింహం యొక్క మైనం బొమ్మ దగ్గరికి వెళ్ళింది. ఇంతలోనే ఉన్నట్టుండి సింహం గర్జించాడు.
నువ్వు మైనం సింహంవి కదా, నిజమైన సింహంలా ఎలా మారావు? నేను స్వయంగా నా కళ్ళారా చూశాను. నువ్వు అడవిని వదిలేసి వెళ్ళిపోయావు కదా. అప్పుడొక విచిత్రమైన ఆవిడ వచ్చి నీలాంటి మైనం సింహాన్ని తయారు చేసి గుహ బయట నిల్చోపెట్టింది.
ఇంతలోనే అక్కడ ఎర్ర రంగులో పొగ వ్యాపించింది. ఆ పొగలో నుండి శలాక బయటికి వచ్చింది. ఇంకా నవ్వుతూ ఇలా అంది.
<laughs> మూర్ఖురాలైన ఆఫ్రికన్ పిల్లి, నేను నువ్వు చేసే ఒక్కో పని చూస్తున్నాను. నేను నీ అరాచకాల గురించి ప్రతి ఒక్కటి అడవిరాజుకు చెప్పేదాన్ని. నాకు తెలుసు, ఒకరోజు నువ్వు అడవిలో ఉన్న జంతువుల ముందు మైనం బొమ్మతో పోటీ పడ్డానికి తప్పకుండా వస్తావని. అందుకే నేను నీకోసం ఈ సర్ప్రైజ్ రెడీ చేసి పెట్టాను. నీ ముందరుండేది మైనం బొమ్మ కాదు, నిజమైన అడవిరాజు.
నన్ను క్షమించు అడవిరాజా, నువ్వు విచిత్రంగా కనిపించే ఆవిడితో మాట్లాడుతుండగా నేను దాక్కొని అంతా చూశాను. అందుకే నేను ఇలాంటి పనులు చేశాను. కానీ నేను మరి ఎక్కువ రెచ్చిపోయాను అనుకుంటా. నన్ను క్షమించి వదిలేయండి. నేను తిరిగి నా దేశానికి వెళ్ళిపోతాను.
నువ్వు చేసినవన్నీ కూడా క్షమించరాని తప్పులే ఆఫ్రికన్ నీలిపిల్లి.
అలా అంటూ సింహం దాన్ని చంపేశాడు. ఆ తర్వాత అడవిలో జంతువులన్నీ ప్రశాంతంగా జీవిస్తున్నాయి.
లేదు, మేము నీకు చాలా సమయాన్నే ఇచ్చాం, చాలా అవకాశాలు కూడా ఇచ్చాం. నువ్వు మాత్రం మారలేదు. ఇప్పుడిక మేము చూపించాలి నీకు రాజు యొక్క శక్తి ఎలా ఉంటుంది అని.
ఈ కథ మోటాపూర్ జంగల్లో జరిగినది. అక్కడ చాలా పక్షులు జీవించేవి.
అక్కడే రెండు గద్దలు కూడా ఉండేవి. సోను మరియు మోను. అవి సోదరులు. సోను చాలా చెడ్డవాడు. మోను చాలా మంచివాడు. సోను ఎప్పుడు ఏదైనా తీసుకోవాలంటే వేరే పక్షులను చంపేసేవాడు. కాని మోను అదే పని చాలా ప్రేమగా చేసేవాడు. మరియు ఒకరోజు దానా తీసుకురావడానికి అడవిలోకి వెళ్ళాడు.
హే పక్షి, నాకు నీ దాణా ఇవ్వు, లేదంటే నేను నిన్ను తినేస్తాను.
అరే, ఇదేం దౌర్జన్యం! నా ఆహారం నేనే కష్టపడి తెచ్చుకున్నా. నీకు కావాలంటే నువ్వే వెళ్ళి తీసుకో. నేనెందుకు ఇవ్వాలి నీకు? ఆ మాటలు విని సోనుకి చాలా కోపం వచ్చింది. కోపంతో ఆ పక్షిని చంపేస్తాడు. అదే సమయంలో మోను అక్కడే ఎగురుతూ వెళ్తుంటాడు. కిందకి చూసినప్పుడు సోను పక్షిని చంపేసుంటుంది. అది త్వరగా వెళ్లి సోనుని అక్కడ్నుంచి తోసేస్తుంది. మరియు మోను పక్షి పిల్లలను సోను దగ్గర్నుంచి కాపాడుతుంది.
నువ్వెంత నిర్దయుడివిరా సోను, హా? నువ్వు ప్రతి పక్షిని చంపేస్తున్నావు, అంతేగాక వాటి పిల్లల్ని కూడా చంపేస్తున్నావు. ఆ మరి ఆ పిల్లల్ని నేనేం చేసుకోవాలి? నీది ఎంత చిన్న మనసురా, హా? నీకు ఆ చిన్న పిల్లల్ని చూస్తుంటే కొంచెం కూడా జాలి లేదా? లేదు, నాకు నా కడుపు నిండితే అదే చాలు.
అడవిలో ఒక గుహ లోపల జీవించేవి. మోను ఎప్పుడూ అందరికీ సహాయం చేయాలి అని అనుకునేది. కాని సోను తన పని కావడం కోసం అన్నిటినీ చంపేసేది. ఒకరోజు సోను ఒక మాను మీద వెళ్ళి కూర్చుంటుంది. అప్పుడు తనకి ఒక శబ్దం వినిపిస్తుంది.
కాపాడండి, కాపాడండి! అరే, ఏమైంది నీకు? ఎందుకు ఏడుస్తున్నావు? అదిగో ఎదురుగా ఉన్న చెట్టు కనిపిస్తుందా నీకు? అది నా వేర్ల నుంచే పుట్టింది. దాన్ని ఎవరో బాణంతో కొట్టారు. దానికి ఇప్పుడు బాగా నొప్పి చేస్తోంది. నువ్వు కొంచెం ఆ బాణాన్ని తీసేయి. నేనెందుకు నీ పని చేసి పెడతాను? నేను నువ్వు చెప్పిన పని చేయను. కొద్దిగా తీసేయి గద్ద బిడ్డ. నేను నీకు భవిష్యత్తులో చాలా సహాయపడతాను. నీకు ఎప్పుడు అవసరం వచ్చినా నా సహాయం తీసుకోవచ్చు.
కాని సోను గద్ద ఏమీ మాట్లాడకుండా అక్కడ్నుంచి లేచి వెళ్ళిపోతుంది. మరియు వెనక నుండి మోను గద్ద వస్తుంది. అక్కడే వచ్చి కూర్చుంటుంది. మాను అప్పుడు ఏడుస్తూ ఉంటుంది. మోనుకి ఆ శబ్దం వినపడగానే ఇలా వెళ్ళి అడుగుతుంది.
చెట్టు బాబాయ్, ఏమైంది నీకు? ఎందుకు ఏడుస్తున్నావు? గద్ద బిడ్డ, నాకు సహాయం చెయ్యి. అదిగో ఎదురుగా చెట్టుంది కదా, అది నా వేర్ల నుంచే వచ్చింది. ఇంకా దానికి ఎవరో బాణంతో కొట్టారు. నువ్వు దాన్ని తీసేయవా?
మోనుగద్ద వెళ్ళి బాణం తీసేస్తుంది. మరియు మానుదాదా చాలా సంతోషపడతాడు.
మోను, నువ్వు చాలా మంచివాడివి. ఒకవేళ నీకు ఎప్పుడైనా నాతో ఏదైనా సహాయం పడితే వచ్చి నువ్వు నాతో చెప్పు. అలాగే చిట్టుబాబాయ్, అలాగే.
ఆ అడవిలో అందరికీ ఆహారం చిలకరాజు ఇచ్చేవాడు. చిలకరాజు అందరికీ కావాల్సినంత ఆహారం ఇచ్చేది. అందుకే అందరూ రాజుకి చాలా మర్యాదిచ్చేవారు. కాని సోను తన ఆహారం తినేసి వేరే వాళ్ళ దగ్గర ఆహారం లాక్కునేది. మరియు తన గురించి కంప్లైంట్ చేయడానికి అన్ని పక్షులు చేరి రాజు దగ్గరకొచ్చాయి.
సోను, నాకు నీ మీద చాలా ఫిర్యాదులు అందాయి. దీనికి నీకు శిక్ష ఏంటంటే నువ్వు ఒక ఏకాంతమైన గుహలో ఉంటావు. ఇంకా అక్కడ నీకు ఎలాంటి ఆహారం లభించదు. ఒకవేళ నువ్వు అప్పుడు కూడా ఎవరినైనా ఇబ్బంది పెట్టి దొంగతనం చేసినట్లయితే అప్పుడు నీకు మరింత కఠిన శిక్ష పడుతుంది.
సోను చిలకరాజు చెప్పినట్లే నడుచుకున్నాడు. అలాగే నాలుగైదు రోజులు గడిచిపోయాయి. సోనుకి చాలా ఆకలేస్తుంది. తను మెల్లగా ఎవరికి తెలియకుండా ఆహారం కోసం వెళ్ళిపోతాడు. కాని చిలుకరాజుకు ఆ విషయం తెలియకూడదు. తను ఒక పక్షిని చంపి ఆహారంగా తినేస్తాడు. ఈ విషయం చిలకరాజుకు తెలుస్తుంది. ఏంటంటే తను ఒక పక్షిని చంపి తినేశాడు అని. చిలకరాజు సోనుని పిలుస్తాడు.
సోను, ఇప్పుడు నీకు ఇదే శిక్ష. ఏ విధంగా అయితే నువ్వు ఇతరుల ప్రాణాలు తీస్తున్నావో ఇవాళ మేమే నీ ప్రాణాన్ని తీసేస్తాం. చిలకరాజా, నన్ను దయచేసి క్షమించండి. నేను ఇక మీదట ఏమీ చెయ్యను. నన్ను క్షమించండి. లేదు, మేము నీకు చాలా సమయాన్నే ఇచ్చాం, చాలా అవకాశాలు కూడా ఇచ్చాం. నువ్వు మాత్రం మారలేదు. ఇప్పుడిక మేము చూపించాలి నీకు రాజు యొక్క శక్తి ఎలా ఉంటుంది అని.
చిలకరాజు ఆదేశమిచ్చాడు. అదేంటంటే సోనుని బలివ్వాలని. అక్కడికి మోనుగద్దొచ్చింది. మరియు సోనుగద్ద చోటు తనొచ్చి నించుంటాడు. తెలియక సోనుగద్దకి బదులుగా మోనుగద్ద బలైపోయాడు. మరియు సోనుకి ఆశ్చర్యమైపోతుంది, తనకు ఎందుకేం కాలేదు అని. తను సరిగ్గా చూశాడు. అప్పుడు తన సహోదరు చనిపోయాడు. అక్కడ మోనుగద్దని బలిచ్చారు. సోనుగద్ద చాలా ఏడుస్తుంది.
సోనుగద్ద, చూడు నీకు ఎంత మంచి తమ్ముడు దొరికాడో. చూశావా, అతను నిన్ను తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాడు. నీ తప్పుల నుంచి రక్షించడం కోసం అతను తన ప్రాణాన్ని బలిచ్చాడు.
సోనుగద్ద చాలా ఏడుస్తున్నాడు. ఏమీ మాట్లాడలేకపోయాడు. చాలా కష్టపడుతున్నాడు. మరియు తన గుహలో వెళ్ళి ఉండేవాడు. సోనుగద్దకి మోనుగద్ద యొక్క జ్ఞాపకం చాలా వచ్చేది. వాళ్ళిద్దరూ ఎలా ఒక్కడికొకడు తోడుండి ఎగిరేవారు, ఆడుకునేవారు అన్నది. అప్పటినుంచి సోనుగద్ద ఏ ఒక్క పక్షిని కూడా చంపలేదు. అది మాత్రం కాకుండా అందరికీ సహాయం చేసేవాడు మరియు చాలా మంచిగా ప్రవర్తించేవాడు. మోనుగద్దని బలిచ్చాక సోనుగద్దకి బాగా అర్థమవుతుంది ఒక ప్రాణం విలువ ఏంటో అన్నది.
ఆ బాధేంటో తను తెలుసుకున్నాడు. వారు ఏదో ఒక కుటుంబానికి చెందే ఉంటారు. ఎవరికైనా ప్రియమైన వారు అయ్యే ఉంటారు. ఈ కథ నుండి మనం ఏం నేర్చుకున్నామంటే, చెడ్డవాళ్లగా ప్రవర్తించకూడదు. మన యొక్క చెడు ప్రవర్తన మరొకరిపై చెడు ప్రభావం చూపుతుందని.